హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో నిన్న కిడ్నాప్ అయిన శిశువు కథ సుఖాంతమైంది. నిన్న నీలోఫర్ హాస్పిటల్లో నెల రోజుల పసికందు కిడ్నాప్ అయింది. ఈ కేసులో 7 గంటల్లోపే కిడ్నాప్ ని ఛేదించారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కిడ్నాపర్లను కర్నూలు జిల్లాలో పట్టుకున్నారు. కాసేపట్లో నాంపల్లి పోలీస్ స్టేషన్ కు పసికందును తీసుకురానున్నారు పోలీసులు. ఆ తర్వాత తల్లి దగ్గరకు చేర్చనున్నారు. నిన్న హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో పసికందు కిడ్నాప్ కలకలం రేపింది. నెల రోజుల మగ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. జహీరాబాద్ కు చెందిన హసీనా బేగం, గఫర్ దంపతులు బాబు వైద్యం కోసం నీలోఫర్ హాస్పిటల్కొచ్చారు. ఎవరూ లేని సమయంలో తాను హాస్పిటల్ సిబ్బందని చెప్పి ఓ మహిళ పసికందునెత్తుకెళ్లింది. విషయం గమనించిన తల్లిదండ్రులు నాంపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సెక్యూరిటీ వైఫల్యంతోనే తమ బాబు అదృశ్యమయ్యాడని తల్లి ఆరోపించారు. దీంతో రంగంలోకి దిగిన నాంపల్లి పోలీసులు కిడ్నాప్ కేసు చేపట్టారు. దీనికి సంబంధించి 7 గంటల్లోపే కిడ్నాప్ కథను సుఖాంతం చేశారు. 4 బృందాలుగా ఏర్పడి కిడ్నాప్ కేసుని సవాల్గా తీసుకుని దర్యాప్తు చేశారు పోలీసులు. నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నాప్ చేశాక నిందితులు నేరుగా ఆటోలో సిబిఎస్ బస్టాండ్కు చేరుకున్నారు. అక్కడి నుంచి కర్నూలుకు వెళ్లారు. బైపాస్ రోడ్డు మార్గంలో టూ వీలర్ సాయంతో ఇంటికి చేరుకున్నట్లు పోలీసులు గుర్తించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ కేసును ఈజీగా సాల్వ్ చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సుమా, నీలోఫర్ ఆసుపత్రిలో నిన్న సాయంత్రం కిడ్నాప్ గురైన నెల రోజుల పసికందు బాబు కిడ్నాప్ కథ సుఖాంతమైనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. 7 గంటల వ్యవధిలోనే కూడా పసికందు ఆచూకుని కనుగొన్నారు నాంపల్లి పోలీసులు. కర్నూలు చెందిన ఒక మహిళతో పాటు మరొక ఇద్దరు, మొత్తంగా ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న జఫర్గఢ్ ఎక్కడైతే నిన్న జహీరాబాద్ కు చెందిన హసీనా బేగం, గఫర్ సంబంధించిన దంపతులకు సంబంధించిన బాబుకి జాండీస్ రావడం కూడా కొద్ది రోజుల క్రితం నీలోఫర్ హాస్పిటల్ తీసుకొచ్చారు. తిరిగి ట్రీట్మెంట్ పూర్తి చేసుకొని డిశ్చార్జ్ వెళ్తున్న సందర్భంలో కూడా నీలోఫర్ హాస్పిటల్ ఆవరణలో ఒక మహిళ తన ఆసుపత్రి సిబ్బంది అంటూ కూడా ఆ దంపతుల వద్ద పసికందును కూడా తీసుకొని వెళ్ళింది. ఎంతసేపటికి ఆ బాబును తీసుకెళ్ళిన ఆ మహిళ రాకపోవడంతో కూడా ఒకసారిగా షాక్ అయిన ఆ దంపతులు కూడా స్థానిక పిఎస్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసిన పోలీసులు ప్రత్యేకంగా 4 బృందాలను ఏర్పాటు చేసి కూడా ఈ కిడ్నాప్ కథను 7 గంటల వ్యవధిలో కూడా ఛేదించినట్టు మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పసికందు ఆచూకుని కనుగొనడంలో కూడా సీసీటీవీ ఫుటేజ్ చాలా కీలక పాత్ర పోషించింది. ముందుగా నీలోఫర్ ఆసుపత్రి నుంచి వీళ్ళు ఆటోలో సిబిఎస్కి వెళ్ళారు. అక్కడి నుంచి కూడా కర్నూలు బస్ ఎక్కి అక్కడి నుంచి కూడా ఇటు రోడ్డు మార్గంలో కూడా వెళ్ళినట్టు చూసింది. వీరు అంతా కూడా ముందుగా గద్వాల సమీపంలో టోల్ ప్లాజా వద్ద ఆ బస్సు ఆచూకను కూడా తర్వాత కర్నూలు వెళ్ళిన తర్వాత వీళ్ళు టూ వీలర్ నుంచి స్వస్థలానికి వెళ్ళినట్టు.
ఓకే,
మొత్తానికైతే మరికొద్ది సేపట్లో ఆ నెల రోజుల పసికందును మరి నాంపల్లి పోలీసులు తల్లి వద్దకు చేర్చబోతున్నారు. సుమా.
Thank you Kiran.